ఉన్నావా కనీసం మాటలైనా విని ఉన్నావా నువ్వు గుణకారం నేర్చుకున్నావా నీ పేరును చూచైనా వ్రాయగలవాడా తమకు మాకు తెలియవని ఊహించరాదు చిన్నవారు పెద్దవారను భేదాలకే ఇత స్థానము లేదు ప్రతిభ తెలివిని బట్టి ఉండును బట్టి ఉండదు తమరు పండితులైతే నా విజ్ఞానాన్ని శోధించి నాపై జయించండి లేదా ఇక్కడ నుండి వెళ్ళండి నాలుగు వేదములు ఉమ్మధించిన నాపై పోటీ చేయుటకు నువ్వెంతటి వాడవు వీర్రవీరపు జ్ఞానమూర్తి నని నీవు బిర్రవీరపు ది ఇలలో ఎవడి సొత్తురా నీవే చెప్పరా విద్య ఎవడి సొత్తురా జ్ఞానమన్నది పెద్దవాడా బోధిస్తాను విను భాషను ఒడలన భావం జీవం నిలిపిన కవిత భావం లేక ఉంటే భావం లేక ఉంటే కావ్యం

దేవుని మహత్తు మరచు ఎప్పుడో నీవు కొంచెం చెప్పగలవా అరే డింబక నువ్వు ఆలకించు అధికారం భక్తులు అసహాయులను దోచి దాతులను చేయులము కలిమిగల పెద్దలు నిరుపేద జీవులను మూర్తివి బాలక నువ్వు బోధించిన సత్యాలు విన్నాం పరితులం ఇక నీ అడిగే ఆస్థాన పండితులు బదులు ఇవ్వగలరు ఇప్పుడు నే వెల్లడించే రెండు వాస్తవాలు అసత్యములని రుజువు చేయు ప్రతిభ మీకుంటే మాపై గెలిచినట్లు ఒప్పుకుంటాం ఒక మీరు వినండి మీ తల్లి మాతృదేవి కాదంటున్నాం అది చేయండి కూడా వినండి మహారాజు పుణ్యమూర్తి అంటున్నాం మీరు కాదని రుజువు చెయ్యండి అన్యాయం అధర్మం మమ్మల్ని పలాభవించదలచావా ఆపండి ఆపండి కుమార నీ ప్రతిభను ప్రజ్ఞను చూసి మేం పరవశమవుతున్నాం నీవిప్పుడు మా పండితుని అడిగిన రెండు విషయాలలోనూ ఒకటి వారు కాదని రుజువు పరచలేదు ఇప్పుడే చేస్తాం రాజన్య ఆస్థాన పండితుని తల్లి మాట కాదని వాదించాం గొడ్రాలే అని రుజువు పరుచుతాం ఏ విధంగా అరటి చెట్టు ఒక గెల వేసిన విధంగా పండితుని తల్లి వీరికొక్కరికి మాత్రమే మాటగుట చేత ఒక బిడ్డ బిడ్డ కాదు ఒక మొక్క తోట కాదు ఈ వ్యక్తి జన్మించిన వెంటనే తల్లి మరణించినది అందుచేత తల్లిని కాపాడని బిడ్డకు మాత గనుక బిడ్డలు పుట్టినప్పటికీ గొడ్రాలే మరి రెండవ విషయం వినండి మన రాజు పుణ్యమూర్తి అని అనుకుంటున్నాం కాని వారు పుణ్యమూర్తి కారు అది ఏ విధముగానన రాజా రాష్ట్ర కృతం పాపం అను లోకోక్తిని బట్టి దేశజనుల అందరి పాపం రాజునకే చెందును అందుచేత రాజు పుణ్యమూర్తి కారు అద్భుతం అద్భుతం నువ్వెవరబ్బా నీవెవరు విద్య నేర్చవచ్చిట్టువా విద్య నేర్పవచ్చితివా ఆనాడు కుమారుడు వేద మార్గమును వేదాంత పడమును చాటి ఈశ్వరునికే విద్య గడిపినా నేడు నీవు ఎవరూ అడుగుని చిక్కు ప్రశ్నలు అడిగి ఎవరూ ఊహించని సత్యాలు వెల్లడించా దేవతల మించగల దివ్య జ్ఞానముతో అహంకారలు పండితులకు మాత్రమే కాదు అవనికే పాఠం బోధించవచ్చావు స్వామి దివ్య జ్యోతి పావనమూర్తి శిష్యుడుగా వచ్చి నాకు గురువైన దైవమా అపారణ్య కుమారా కుమారా మా దైవమా నా కొరకే నిన్ను పంపించిన ఆ తల్లి దేవి కుమారస్వామినే పంపించి నన్ను కాపాడుతూ ఆ తల్లి ఏమి నీ మహిమ ఏమి నీ మహిమ దేవి దయామయ శర్వాణి ప్రియభక్త కరుణకు ఉపదేశించిన కుమారస్వామికే గురువరిలు కాగల మహావ్యక్తి దేవికి అనుంగు భక్తాగ్రేసరా మా సర్వ దోషాలను మన్నించి దాసుణ్ణి దీవించి అనుగ్రహించండి స్వామి రాజన్య రాజన్య ఈ లోకాన దోషము చేయువారెవ్వరు మన్నించువారు పాపులెవ్వరు పవిత్ర పవిత్రమూర్తులెవ్వరు సర్వస్వమూహ తల్లి విలాసము శక్తి లీలలు ఒకట రెండ తలచుకుంటేనే హృదయం రాజన్య లేనండి ఆ తల్లి మహిమలు మహాపతివ్రతలను అనుగ్రహి